Hi friends, welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో మనం చూడబోయే సరికొత్త వంటకం స్టఫ్డ్ బెండకాయ. ఇది చేసుకోవడానికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక పావు కేజీ బెండకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్, అదేవిధంగా ఒక నాలుగు చెంచాల శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒక చెంచా గరం మసాలా, అదేవిధంగా మన కుకింగ్కి సరిపడేంతగా ఆయిల్. సో కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ముందుగా ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక చెంచా ఆయిల్ వేసుకొని మన ఉల్లిపాయలని ఫ్రై చేసుకుందాం. మరి పూర్తిగా ఫ్రై కాదండి, సెమీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ చాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చెంచా పసుపు, అలాగే పావు కేజీ బెండకాయలకి ఒక చెంచా ఉప్పు, అదేవిధంగా ఒక చెంచా కారం, అలాగే ఒక half spoon garam masala powder వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా ఉప్పు పసుపు వేసిన ఒక ముప్పై సెకండ్ల తర్వాత మనం అందులో శనగపిండి వేసుకుందాం. పావు కేజీ బెండకాయలకి నాలుగు చెంచాల శనగపిండి అయితే సరిపోతుంది. చూశారు కదా, ఇలా నాలుగు చెంచాల శనగపిండి వేసుకొని ఒకసారి అది కలుపుకుందాం. ఇలా శనగపిండి వేసుకున్నాక మంట మాత్రం సిమ్లోనే ఉండాలండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ దాన్ని చల్లారనిస్తే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా చల్లారి పెట్టుకున్న ఈ శనగపిండి కలిపిన ఉల్లిపాయలని మనం ఒక్కొక్కటిగా బెండకాయల్లోని స్టఫ్ చేసుకుందాం. ఇలా బెండకాయని శుభ్రంగా కడిగి అవి కూడా నీళ్లు లేకుండా డ్రై చేసుకున్న గీతల్లా కట్ చేసుకున్న ఈ బెండకాయల్లోని మనం ఈ శనగపిండిని స్టఫ్ చేసుకొని ఒక్కొక్కటిగా నాన్ స్టిక్ ప్యాన్లో ఇలా వేసుకుందాం.
ఇలా వేసుకున్న బెండకాయల పైన ఒకసారి చిటికెడు ఉప్పు అలాగే ఒక చిటికెడు కారం పైన జల్లుకుంటే అవి కుకింగ్ ప్రాసెస్ బాగా అవుతుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి వాటిని కలుపుకొని మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనిస్తే సరిపోతుందండి. ఇలా స్టఫ్ చేసి వేసుకున్న బెండకాయలని మనం మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి చూసారా, నాలుగు నిమిషాల మీడియం ఫ్లేమ్కి ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇలా ఒకసారి మూత తీసిన తర్వాత మన శనగపిండి ఏదైతే మిగిలిన ఉందో ఆ శనగపిండిని ఇలా బెండకాయల పైన వేసుకుంటే అది అన్నంలో కలుపుకోవడానికి ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా ఈ మిగిలిపోయిన శనగపిండి మొత్తం వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గించుకుంటే మన స్టఫ్డ్ బెండకాయ రెడీ అండి. మనం మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు అయింది. ఒకసారి ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం. అదండి, చూసారా, మనం వేసుకున్న శనగపిండి కూడా బాగా మగ్గిపోయింది. అంటే మన స్టఫ్డ్ బెండకాయ రెడీ అయిపోయినట్టేనండి. ఇలా ఒకసారి కింద నుంచి మీద వరకు చాలా మెల్లిగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలిపితే లోపల పెట్టుకున్న స్టఫింగ్ బయటికి వచ్చేసే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మన స్టఫ్డ్ బెండకాయని డిష్ అవుట్ చేసేసుకుందాం.
అదండి సింపుల్ అండ్ ఈజీగా మన ఇంట్లోనే చేసుకునే స్టఫ్డ్ బెండకాయ. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని రిఫర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Signing off from Telugu Cooking Culture.